మొక్కజొన్నలో కత్తెర పురుగు బెడద విపరీతంగా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేసి పది మంది రైతులకు షేర్ చేయండి. మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు పంటను విత్తుకునే ముందు కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రిడ్ ఆరు వందల ఎస్ఎఫ్ లేదా సయాంత్రనిలిప్రోల్ థయామిథోక్సమ్ నాలుగు మిల్లీలీటర్ల చొప్పున పట్టించి విత్తన శుద్ధి చేసుకోవాలి. రైతులు తమ తోట చుట్టూ చెత్తా చెదారం లేకుండా చేసుకోవాలి. ఎకరానికి పది లింగాకర్షణ బుట్టలను అమర్చుకోవాలి. ఆకులపై పురుగు గుడ్ల సముదాయాన్ని గమనిస్తే లీటరు నీటికి ఐదు మిల్లీలీటర్ల వంతున వేప నూనెను కలిపి పిచికారీ చేసుకోవాలి. తొలి దశ పురుగుల నిరోధానికి లీటరు నీటికి రెండు పాయింట్ ఐదు మిల్లీలీటర్ల క్లోరోపైరిపాస్ను కలిపి పిచికారీ చేసుకోవాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలోని పైరుపై పురుగుల నిరోధానికి ఇమామెక్టిన్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లేదా స్పైనిటోరం సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్లు లేదా క్లోరాంట్రనిలిప్రోల్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్ల మందును లీటరు నీటికి కలిపి మందు ద్రావణం మొక్కల సుడుల్లో పడేలా పిచికారీ చేసుకోవాలి. బాగా ఎదిగిన లార్వాల నిరోధానికి విషపు ఎరాలు వాడాలి. ఎకరాకు పది కిలోల తవుడు, రెండు కిలోల బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లాన్ని రెండు మూడు లీటర్ల నీటిలో కరిగించి తవుడుతో కలిపి మిశ్రమాన్ని ఇరవై నాలుగు గంటలు పులియనిచ్చి అరగంట ముందు ఈ మిశ్రమానికి వంద గ్రాముల థయామిథోక్సమ్ మందును కలిపి తయారు చేసిన విషపు ఎర ఉండలను మొక్క సుడుల్లో వేస్తే వీటిని తిని పురుగులు చనిపోతాయి. కావున ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంకా కూడా మన ఛానల్ని లైక్ చేయకపోతే, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి.